Hi friends, welcome back to my channel. ఇవాళ చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి, క్లారిఫై చేద్దామని చెప్పేసి అయితే మేము ముందుకు వచ్చాను అనమాట.
చాలా క్వశ్చన్లు అడుగుతున్నారనమాట. వాటి లైట్ తీసుకుంటారులే అనుకుంటే రిపీట్ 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 రిపీట్గానే వస్తున్నాయి అయ్యి. సో వాటి గురించి కొంచెం క్లారిటీగా క్లియర్గా చెప్పానుకో ఒక క్లారిటీ వచ్చింది అని చెప్పేసి.
మెయిన్ మీరు ఇల్లు కట్టుకుంటున్నారు, మీ నాన్నకు బండి తీసుకోలేదు అన్న క్వశ్చన్ అనమాట.
అది కొంతమంది క్వశ్చన్లా లేదు, అదొక తిట్టు బూతు అన్నట్టుగా వాడుతున్నారు. పాపం ఆయనకి బండి కొనడానికి చేతులు రాలేదు కానీ మీరు ఇల్లు కట్టుకుంటున్నారా అది ఇది అని అంటున్నారు. నిజ నిజాలు ఏం తెలియదు కదా, గబాల్ నా నోరు పడేసుకుంటున్నారు. అసలు
ఫినాన్షియల్గా ఇబ్బంది ఉందన్నారు, ఇల్లు కట్టుకోవడానికి అయితే వచ్చాయి కానీ మీ నాన్నకు బండి తీసుకోవడానికి రాలేదా అని చెప్పేసి వచ్చాయి అనమాట. మా నాన్నకి బండి తీసుకున్నాం మేమే, ఫస్ట్ కొన్నది మేమే, తర్వాత కొనేది మేమే. మా నాన్న ఇబ్బంది పడుతున్నారని మీకు చెప్పాం కానీ కొనట్లేదు, మేము మా సంతోషంలో చూసుకుంటున్నాము అట్లాంటివి ఏం చెప్పలేదు కదా మేము.
ఆయన కొనకుండా మేము ఇల్లు కట్టుకుంటున్నాం అన్నది కాదు ఇక్కడ.
అది కాదు కదా కాన్సెప్ట్.
ఫస్ట్ ఆయన బండి కొనాలని చెప్పి మేము ప్లాన్ చేసాం. అది కూడా సంక్రాంతి పండుగకి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి చాలా ట్రై చేసాము. అదేంటంటే అవ్వలేదు. అసలు విషయం మా మామగారి బండి ఎందుకు ఆగింది అంటే, ఫస్ట్ మంది ఆంధ్ర, మా మామ వాళ్ళు ఉండేది తెలంగాణలో. ఇంతకుముందు ఉన్న బండి నాదేనమాట, అది మామగారి దగ్గర ఉన్నది, అది నా పేరు మీద ఉంది. సో అప్పుడు ఎవరన్నా పోలీసులు చెకింగ్ ఆపితే ఇది ముస్లిం పేరు ఎస్కే నాగుల మీరా అని ఉంది, నువ్వేం డి వెంకన్న అంటున్నావు అది ఇది అంటావు. ఒకసారి నాకు ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకోవడం పోలీసులు, ఇలా జరుగుతుంది. సో అందుకని చెప్పేసి నేనేం చేశాను, అంకుల్ ఈసారి కొనుక్కునేటప్పుడు మనం తెలంగాణలో బండి కొనుక్కుందాం, ఆంధ్రాలో బండి వద్దులే అని చెప్పేసి అనుకున్నాం. అయిపోయింది. కాకపోతే ఈ మధ్యలో 2-3 సార్లు బండి రిపేర్ వచ్చినప్పుడు ఏమైందంటే, మా మామగారుల చుట్టాలు ఒక అతను శ్రీరామ్ చిట్స్లో పనిచేస్తూ ఉంటారన్నమాట. అంటే ఈ బళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే, కొనుక్కున్న బళ్ళు కొంతమంది డబ్బులు కట్టకపోతే తీసుకెళ్ళిపోతారు, దాన్ని ఏదో అంటారు, ఫైనాన్స్ వాళ్ళు తీసుకెళ్ళిపోతారు కదా. తీసుకెళ్ళిపోయిన బళ్ళు ఏంటంటే వాళ్ళు తీసుకోకపోతే వీళ్ళు రికవరీ చేసి వాళ్ళ దగ్గర పెట్టేసుకుంటారు. మా మామ వాళ్ళ చుట్టం అంటే ఆయన ఏమవుతారు మరి, చుట్టం అవుతారు. ఆయన ఏమన్నారంటే, ఏమవుతాడు మామయ్య ఏదో అన్నాడు. సో మొత్తానికి ఏదో వరుస అండి.
వరుస తెలియదు.
అయితే ఎందుకు నేను ఇప్పిస్తాను, మనకు తక్కువకి మంచి బళ్ళే వస్తాయి ఇక్కడ, నీ దగ్గర ఉన్న బండి తీసుకొచ్చేసి నా దగ్గర పెట్టేసి దానికి ఎంత వస్తాయి అంటే చూసి మిగతా డబ్బులు వేసి మనం ఇక్కడ బండి తీసుకుందాం అని చెప్పేసి అన్నారని చెప్పి మా మామ నాకు ఫోన్ చేసి చెప్పాడు. సర్ప్రైజ్ అనుకున్నాం కదా, సరేలే ఏదైతేనేమి అక్కడైతే తెలంగాణ బండి వచ్చింది కదా, సరే తీసుకుందాం అని చెప్పేసి అనుకుని బండి తీసుకెళ్ళే టైంకి బండి స్టార్ట్ అవట్లా. సరే బండి స్టార్ట్ చేయించి తీసుకొని వెళ్దాం అని చెప్పేసి మెకానిక్ దగ్గర పెట్టారు. అక్కడ పెట్టారు కదా, అదేమవుతుందంటే బోర్కి వచ్చిందమ్మా ఇది అవ్వదు అని చెప్పేసి పక్కన పెట్టారు. అదేం బండి స్టార్ట్ అవట్లా, ఫస్ట్ బండి స్టార్ట్ అవట్లా అక్కడ తీసుకెళ్ళడానికి. అందుకని చెప్పేసి అదేమైంది, అది అక్కడే ఉండిపోయింది. మా మామగారిని అడిగితేనేమో అక్కడ బళ్ళు వచ్చినప్పుడు చూసి చెప్తా అన్నాడు ఆయన, అప్పుడు ఇది తీసుకొని వెళ్దాము బండి స్టార్ట్ చేయించి తీసుకెళ్తామే అని అన్నారు.
సో అది అలా అవుతుంది. అది అంటే మేము సంక్రాంతికి వెళ్ళి వచ్చాం కదా, సంక్రాంతికి వెళ్ళినప్పుడు మ్యాక్సిమం ట్రై చేసాం, అది అవ్వట్లేదు. సర్లే ఈసారి ఆటోలోనే వేసుకొని తీసుకెళ్దాం అంటే బండి రన్నింగ్ ఉంటేనే తీసుకుంటారు అక్కడ ఎక్స్చేంజ్ అప్పుడు. సో అందుకని చెప్పేసి మామ ఏం చేశాడు, సరే ఆయన కొద్దిగా బిజీగా ఉన్నాడంటే అది అయిన తర్వాత ఆ బండి స్టార్ట్ చేయించి అప్పుడు తీసుకెళ్ళి నేను బండి మార్చుకొని వస్తాను, అప్పుడు ఎంత అవుతుంది ఏంటి అన్నది అక్కడి నుంచి నేను ఫోన్ చేస్తాను, నువ్వు మాట్లాడుకో అన్నాడు. సరేనండి అని చెప్పేసి ఆగాం. ఇదనమాట సంక్రాంతికి దీనికి ఎంత గ్యాప్ ఉందో అంత గ్యాప్ ఉంది ఆ బండికి దానికి. సో అయితే గీతే ఇల్లు అవ్వకముందే బండి తీసుకోవచ్చు, లేదంటే ఇల్లు అయిన తర్వాత బండి తీసుకోవచ్చు. సో మామ ఇబ్బంది పడుతున్నాడు, నేనే చాలాసార్లు చెప్పాను. ఒకవేళ నేను అలా చేయను అయితే కనుక అది వీడియోలో మీ దాకా తీసుకురాను కదా, అది పాసిబిలిటీ మంచిగా ఉంటేనే కదా నేను మీ ముందుకు తీసుకొచ్చేది. నేను మీ ముందుకు తీసుకొచ్చి నేను గబాలను మీతో తిట్టించుకోవటం కానీ అలా చేయను కదా. సో అందుకని చెప్పేసి వాళ్ళ కష్టాన్ని మేము ఎక్కువ ఫీల్ అవుతాం ఇంకా మా కష్టం కంటే. ఎన్నోసార్లు అడుగుతాం ఇక్కడికి వచ్చేసేయండి అంకుల్, ఇక్కడ ఉందాము, అవసరమైతే మీరు మా దగ్గర ఉండటానికి ఇష్టపడట్లేదు, అల్లుడి దగ్గరికి వెళ్ళి ఉంటున్నాడు అన్న పేరు ఏమన్నా వచ్చింది అలా అనుకుంటారు అనుకుంటే కనుక అక్కడ వేరే చోట మాకు దగ్గరలో కొన్ని పొలాలు ఉంటాయి. ఇక్కడ మాది పక్కా పల్లెటూరు ఒకప్పుడు. ఈ మధ్య విజయవాడకి దగ్గర ఉండటం వల్ల విజయవాడలో కొన్ని స్థలాలు అవి పీకేయటం వల్ల అక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ కట్టుకొని ఇది కొద్దిగా డెవలప్ అయింది తప్ప, లేకపోతే పక్కా పల్లెటూరు అన్ని పొలాలే ఉండేవి. మేము ఉండేదైతే ఏకంగా ఉల్లిపాయ తోటలో ఉండేవాళ్ళం. మాది ఉల్లి తోట, పక్కనే వంకాయ తోట, ఆ పక్కన మల్లి తోట, ఇవన్నీ తోటలే. భయంకరమైన పాములు ఉండేవి, పిచ్చి పిచ్చిగా ఉండే పాములు, జరుగుడ్లు నల్లదోసలు ఏం తిరుగుతూ ఉండేవి. పసికిరి పాములు అయితే కుప్పలు కుప్పలు, వాన పాములు అయితే రోజుకు ఓ 10 అన్నా కనపడేవి. మాది మొత్తం పక్కనంతా ఉండేది. ఇప్పుడు మేమున్న ఇల్లు కూడా మొత్తం కాలువేనమాట, ఇదంతా కాలువేరి, అంత పక్కా పల్లెటూరు అనమాట. సో అటువైపు పొలాలు ఉంటే అక్కడికి పిలిచి అక్కడన్నా ఉండండి అంటే అక్కడ చిన్నప్పటి నుంచి కలిసి ఉన్న ఊరు కదా, ఆ పరిచయాలు వాళ్ళందరినీ వదిలి రాలేక రావట్లేదు మామ. ఇదండి, ఇది దయచేసి అర్థం చేసుకోండి. మీరు మా మంచిగా చెప్తున్నారు, అర్థమవుతుంది. కాకపోతే వేరే వాళ్ళు ఎవరో కొంతమంది ఏమంటున్నారంటే ఏదో మొట్టికాయ ముట్టినట్టుగా మాట్లాడుతున్నారు అనమాట. మీరైతే ఇల్లు కట్టుకొని బాగానే ఉంటున్నారు, పాపం ఆయనకి బండి లేదు అది ఇది అని అంటున్నారు. మేము దాన్ని డైలీ తీసుకొచ్చేసి మా మామగారికి బండి లేదంటే నేను 2 రోజులు వీడియోలో ఏమైనా చెప్పాను అనుకో, ఆ సింపతి చేస్తున్నారు అది ఇది అని అంటారు, చెప్పకపోతేనేమో ఇలా అంటారు. సో అది మీరే అర్థం చేసుకోండి. మా గురించి బాగా తెలిసిన వాళ్ళు అయితే ఈజీగా అర్థం చేసుకుంటారు మేము ఎలాగ ఆలోచిస్తాం ఏంటి అనేది. ఇంకానే
<clears throat> ఇంకోటి, ముసల్మానాకు కర్లేకో ఏ బైకువా హిందువా బనాలి అని చెప్పేసి తెగ పెడుతుందమ్మ ఒక ఆమె, తెగ పెడుతుంది అసలు. మరి అప్పుడు నేను కూడా ఆ క్వశ్చన్ వేస్తా అండి, నేను హిందువుని చేసేసుకొని నన్ను ముస్లింలో కలిపేశారని చెప్పేసి నేనంటే, మా ఇద్దరికి లేదండి, మీకు ఎందుకండి, మీరెందుకు ఆ మాటలు అంటున్నారు నాకు అర్థం కావట్లేదు. నేను హిందూ అని చేసుకోలేదు మా ఆయన, మా ఆయన ముస్లిం అని నేను చేసుకోలేదు.
ఒక ఆవిడ
మేము అసలు కులాలు మతాలు చూసుకొని పెళ్ళిళ్ళు చేసుకోలేదు.
అంటే ఇప్పుడు కొంతమంది ఆగవే, మళ్ళీ కొంతమందికి ఇప్పుడు నువ్వు తెలుగులో అన్నమాట అర్థం కాదు.
క్యారెక్టర్స్
తినేముంది అంటే ఆవిడ తెలుగు అమ్మాయి ముస్లిం అబ్బాయిని చేసుకుని తెలుగులోకి కలిపేసుకుంది అని అంట.
ముస్లిం అబ్బాయిని తెలుగులో హిందువులో కలుపుతున్నారంట.
ఇప్పుడు చెప్పు, లేకపోతే ఆ పదం నువ్వు హిందీలో అన్నావు కదా, వాళ్ళకి అర్థం కాదు కదా తెలుగు వాళ్ళకి.
అది ముస్లిం అబ్బాయిని కలిపేసుకున్నాను, హిందూలో కలిపేసుకున్నాను అంటున్నారు కదా!
మాకు లేదండి, ఎందుకు
నేనెందుకు కలుపుతాను?
మేము కులాలు చూసి ఏం పెళ్లి చేసుకోలేదండి. ఫస్ట్ ఫస్ట్ ఎవరన్నా కనపడగానే మనం ఇదే కులం అండి.
క్యారెక్టర్‌లు చూసి. హ్మ్.
ఇప్పుడు ఈ పిల్ల ముస్లిం అమ్మాయి, ఈ అమ్మాయి తెలుగు అమ్మాయి, ఈ అమ్మాయి క్రిస్టియన్ అమ్మాయి. మనం ఈ అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేయొచ్చా? ఒకవేళ ఫ్రెండ్షిప్ చేస్తే ఎక్కడి వరకు చేయొచ్చు? ఇది వేరే కులం కదా, పెళ్లి దాకా చేయొచ్చా? అలా ఎవరన్నా క్యాలిక్యులేట్ చేసుకుంటారండి? ఎవ్వరూ చేసుకోరు. ఒకానొక టైంలో తెలిసిద్ది, ఆహా వీళ్ళు ముస్లిమ్స్, వీళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా అని చెప్పేసి. అంతేగాని
ఈటి గురించి నేనైతే దగ్గర దగ్గర ఒక 3 వీడియోలన్నా చేసుంటానండి. హిందూ, ముస్లిం అని జెప్పేసి. నేను మళ్ళీ మళ్ళీ పెట్టినా కూడా ఇంకెన్ని రోజులు సాగదీస్తావమ్మా హిందూ, ముస్లిం అని జెప్పేసి అనంటారు. కానీ ఎన్ని రోజులు సాగదీస్తే వీళ్ళు కామెంట్స్ పెడతారండి.
అంటారు.
నాకైతే చాలా బాధేస్తుందండి.
ఏంటంటే ఉండే కొంది కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళకి తెలీదు, మనం వాళ్ళకి చెప్తూ ఉంటాం. మొన్న గర్భరాణి కూడా, అదే సారీ గుమ్మాలు పెట్టేటప్పుడు కూడా అట్లీస్ట్ ఇల్లు మామూలుగా అంటే అట్లీస్ట్ దీన్నన్నా సరే నువ్వు ముస్లిం పద్ధతిలో చేయాల్సిందన్నా, ఇది కూడా హిందూ పద్ధతిలోనే చేశారు అని చెప్పేసి అంటున్నారు.
గుమ్మం.
నాకు పంతాలు పట్టింపులు ఇలాగే చేయాలి అలాగే చేయాలి, నేను కనపడగానే గుడ్ మార్నింగ్ చెప్పాలి, నమస్కారం పెట్టాలి, మా ఆవిడ నేను లేవగానే నా కాళ్ళ దండం పెట్టాలి, ఇలాగ ఏం ఉండవండి, సరేనా? నాకు ఆ కులంకి సంబంధించినట్టుగా ఈ ప్రాంతీయ అభిమానాలు ఇలాగ నాకేమీ లేవు. దేవుడు ఒక మంచి లైఫ్ని ఇచ్చాడు, మంచి పార్ట్నర్ని ఇచ్చాడు, మంచి పిల్లల్ని ఇచ్చాడు, అత్తమామలు మంచిగా ఉన్నారు. నేను ఉండే కొద్ది రోజులు వీళ్ళతో హ్యాపీగా టైం స్పెండ్ చేసేయాలి తప్ప నాకంటూ నేనే పోయి ఒక గిరి గీసుకుని ఆ గిరిలోనే బతకాలి అని చెప్పేసి ప్రతిదాన్ని నెగిటివ్ వేలో చూసి నాకు అలాగైతే ఏమీ లేదండి. నేను తెలుసో తెలియకో ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం. వాళ్ళది వేరే కులం, మాది వేరే కులం. ఆమెకుండే అభిప్రాయాలు ఆమెకుంటాయి, ఆమెకుండే ఇష్టాలు ఆమెకుంటాయి, నాకుండే ఇష్టాలు నాకుంటాయి, నా అభిప్రాయాలు నాకుంటాయి. ఒకరినొకరు గౌరవించుకుంటే సరిపోద్ది. అది నా మైండ్ సెట్.
ఇంకా చాలామంది వాళ్ళ హస్బెండ్స్ ముస్లింని చేసుకున్న వాళ్ళు చెప్తున్నాను. వాళ్ళ హస్బెండ్స్ అంటే ముస్లిం దాంట్లోనే ఉండాలి అని చెప్పేసి ఇంకా హిందూ అంటే గుళ్ళలకు పంపించకుండా, ఆఖరికి పుట్టింటికి పంపించకుండా కూడా చేస్తున్నారంట. వాళ్ళు కూడా కామెంట్స్ చేస్తున్నారు. వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారో తెలుసా? అలా ఇప్పుడు నాకిష్టం లేకుండా నా ఇష్టాలన్నీ దాచేసుకొని ఈయనని చేసుకొని ఏం సుఖమండి ఇంకా?
అప్పుడు అది ఇంకెందుకు ప్రేమించి పెళ్లి చేసుకోవటం.
అలా ఎందుకు ఆ లైఫ్ ఎందుకసలు? ఆ లైఫ్ ఎందుకు? అలాంటి లైఫ్ లేదు నాకు. నా ఇష్టానికి నన్ను ఉండనిస్తున్నాడు మా ఆయన. ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వాలి ఇది. ఇంకా ఫేక్ ఫేక్ కపుల్ అంట. అసలు కడుపుకు నువ్వు అన్నం తింటున్నావో, పెంట తింటున్నావో నాకు అర్థం కావట్లేదు గానీ, ఫేక్ కపుల్ ఏంటి అసలు?
ఒకటి చెప్తానండి. ఇన్ని కోట్ల మంది జనాభాలో ప్రతి ఒక్కళ్ళకి ఏళ్ళు ఉంటాయి. ఒకళ్ళది ఒకళ్ళకి తంబే కలవదు. ఒకళ్ళ మనసుకి ఇంకొకళ్ళ మనసుకి ఎలా ముడిపడిద్ది, ఒకళ్ళ ఇష్టాలకి ఇంకొకళ్ళ ఇష్టాలు సేమ్ ఎలా ఉంటాయి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయండి. దాన్ని మనం అర్థం చేసుకొని గౌరవిస్తేనే లైఫ్ అనేది ఒకలాగా వెళ్ళిద్ది. నువ్వు నాలాగే ఉండు, నువ్వు నాలాగే ఉండు అని చెప్పి పోటా పోటీ అయితే జీవితం పెంట పెంట అయ్యిద్ది. అది మొగుడు అనేవాడు పెళ్ళాన్ని అర్థం చేసుకుని వాళ్ళ ఇంట్లోంచి ఈ ఇంట్లోకి తీసుకొచ్చాడు కాబట్టి తన కష్టాన్ని సుఖాన్ని అర్థం చేసుకొని అవసరమైతే వీడు తగ్గైనా సరే వాళ్ళని బాగా చూసుకుంటేనే ఒకళ్ళు మనల్ని నమ్మి వచ్చిన దానికి మనం వాల్యూ ఇచ్చినట్టుగా. అంతేగాని ఏమన్నా కుక్క పిల్ల మనం తీసుకొచ్చేసి మన గోడకు కట్టేసి నేను అరవమన్నప్పుడు అరువు, కరవమన్నప్పుడు కరువు, బాలీస్ రేసి వెళ్ళి తీసుకొని రా, నైట్ పూట కాపలా ఉండు అనడానికి కుక్క పిల్ల అండి మనం తెచ్చుకుంది.
ఒక ప్రాణం ఉన్న మనిషినండి. నా పద్ధతులు అయితే ఇది, నా మనస్తత్వం ఇది, నా మైండ్ సెట్ ఇది, మా మైండ్ సెట్ ఇది, మాకు తగ్గట్టుగా మేము ఇలా ఉంటున్నాం. ఇన్ని కోట్ల మంది జనాల్లో ఒక్కొక్కరికి ఒక మైండ్ సెట్ ఉంటుంది. నా మైండ్ సెట్ ఇది, మా లైఫ్ స్టైల్ ఇది. అందుకే మా లైఫ్ స్టైల్ ఇది అన్న విధానంలో మా వీడియోలో కూడా ఒక సంబంధం లేని ఊళ్ళలో నుంచి ఒక ఇద్దరు అబ్బాయి అమ్మాయి ప్రేమించుకొని వేరు వేరు క్యాస్ట్లోళ్ళు ఎంత అన్యోన్యంగా ఉంటున్నారు అనేదే మా వీడియోలో ఉండేదన్నమాట. అంతేగాని మేము కడిగేసి కడిగేసాం, తుడిచేసి తుడిచేసాం, తినేసాం తినేసాం, అది కామను. కానీ ఒక అండర్స్టాండింగ్ మీద ఎలా ఉంటున్నారు, భార్యాభర్తలు అంటే ఎలా ఉండాలి, అది మా దాంట్లో చూడండి మీరు. అది
అసలు మా పాత వీడియోస్ చూడండి, మీకు అప్పుడు క్లియర్. ఇప్పుడు లక్కీతో మాకు కుదరక మేమంతా చేయలేకపోతున్నాం ఇప్పుడు చేస్తున్న ఈ వ్లాగ్స్.
అలా చేస్తున్నామే తప్ప ఇప్పుడు కొత్త ఇంట్లోకి వెళ్తాం కదా, చూడండి మళ్ళీ జనాలు చూసినా చూడకపోయినా, వ్యూస్ వచ్చినా రాకపోయినా కానీ మళ్ళీ పాత వీడియోస్ మేము ఎలా చేసాము, భార్యాభర్తలు ఎలా కలిసి ఉంటారు, మేము అదే రికార్డ్ చేసుకోవడానికి తీస్తాం.
కానీ లక్కీ గాడితో అయ్యి ఉంటేనా
ఇప్పుడేంటంటే లక్కీగా ఎత్తుకోవటమే టైం అయిపోతుంది కదా, ఆ టైము మా స్పెండింగ్ టైం అనేది లేకుండా అయిపోతుంది. లేకపోతే మొత్తం అయ్యే వస్తాయి. ఆ కొత్త ఇల్లు అయిన తర్వాత చూడండి, ఇప్పుడు దాకా ఉండే వ్లాగ్స్కి తర్వాత వచ్చే వ్లాగ్స్కి సంబంధం లేకుండా ఉంటాయి. తిట్టినోళ్ళైనా తిట్టకుండా ఉన్నోళ్ళైనా మన వీడియో చూశారు కాబట్టి వాళ్ళకి కొద్దిగా అర్థమయ్యేలా చెప్పాము, అంతేగాని దయచేసి ఎవరు నెగిటివ్గా తీసుకోమాకండి దీన్ని, ఓకేనా?
13 సంవత్సరాల రిలేషన్, 13 సంవత్సరాల రిలేషన్ అండి.
ఇలాంటి కామెంట్స్ పెట్టమాకండి. అది 13 సంవత్సరాలండి. అరే ఒక అబ్బాయి ఇంకొక అబ్బాయితో ఫ్రెండ్షిప్ చేస్తేనే వాడు అవసరం అంటే వాడు ఎక్కడ దాకైనా వెళ్తాడు. అలాంటిది కట్టుకుని తెచ్చుకున్న పెళ్ళానికి అవసరం, దానికి ఇష్టం, ఇది పలానా ఇష్టం అంటే అది చెయ్యకపోతే ఇంక దేనికండి వాడు, చెప్పండి?
13 సంవత్సరాలు.
అసలు అక్కడే స్టార్ట్ అయ్యిద్ది, మీకు తెలుసో తెలీదు, అక్కడే స్టార్ట్ అయ్యిద్ది. ఈ బాధను మొత్తం వేరే వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటారు. నేను అనకూడదు కానీ చెప్తున్నా, ఈ బాధ మొత్తం వేరే వాళ్ళతో షేర్ చేసుకుంటారు. అవతల వాళ్ళు లేడీసా జెంట్సా పక్కన పెట్టిన దొరికింది అదునుగా అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ మైండ్ సెట్ని కొద్దిగా మోల్డ్ చేస్తారు. అంటే దాన్ని కరిగించి ఇంకో రకంగా ఇంకో వేలో తీసుకెళ్తారు. అప్పుడు ఇంట్లో గొడవలు అవుతూ ఉంటే వీళ్ళకి మస్తు సంబరంగా ఉంటుంది అనమాట, కళ్ళ పండగ ఉంటుంది, బిర్యానీ తిన్నంత ఆనందంగా ఉంటుంది. సాధారణంగా ఇళ్లలో గొడవలు జరిగేది ఇక్కడే. మన ఇంట్లో బాధ తీసుకెళ్ళి ఎవరితోనూ షేర్ చేసుకుంటారు, కట్టుకున్న ముగ్గురితో షేర్ చేసుకోరు. ఎందుకంటే వాడు అర్థం చేసుకోడు, వినడు, వినే అంత టైం వాళ్ళకి కేటాయించడు. దీన్ని తీసుకెళ్ళి ఖాళీగా ఉన్నప్పుడు అమ్మలక్కలు కలిసి ఒక చోట చెప్పుకోగానే ఇది ఇక్కడే వినేసి వెళ్ళి వెంటనే వేరే కూర్చొని అక్కడ వాగేగానే అది కాస్త ఊరంతా రగులుకుని తర్వాత ఇది ఇలా చిలికి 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 పెద్ద గాలివాన అయ్యి తర్వాత అది ఎవరో ద్వారా వాళ్ళ ఇంట్లో తెలిసి అప్పుడు అది పెద్ద ఇష్యూ అయిపోద్ది.
అది అంటే టాపిక్ అండి.
ఆ సిచ్యువేషన్, ఆ సందర్భం, ఆ టాపిక్ని నేను అది ఇది అని అంటున్నా.
ఆ సందర్భం మనిషిని అది అని.
మళ్ళీ మీరు ఆడవాళ్ళని అంటున్నానని అనుకుంటారేమో, అది కాదు. ఇది అంటే ఈ జరిగిన ఏ అయితే మాటలు ఉన్నాయో మనసులో బాధ అంతా దీన్ని తీసుకెళ్ళి వేరే వాళ్ళకి చెప్తారు. అంటే ఈ సందర్భాన్ని తీసుకెళ్ళి వేరే వాళ్ళకి చెప్తారు, ఓకేనా? సో అది అలాగా మనం పెళ్లి చేసుకున్న వైఫ్కి మనతో ప్రతిదాన్ని మంచైనా చెడైనా మనతో షేర్ చేసుకునే చనువు అనేది వాళ్ళిద్దరి మధ్యన అండర్స్టాండింగ్ మధ్యన ఉండాలి. మనం ఇలాంటి కట్టుబాట్లు పెట్టామనుకో వాడు అదే అర్థం చేసుకోడు, ఇదేం అర్థం చేసుకుంటాడులే అని నెగిటివ్ వేలో వెళ్ళిపోతారనమాట. సో మా మధ్యనైతే అవసరమైతే ఏదైనా పిచ్చి పిచ్చి పనులు ఏమన్నా అంటే ఏదైనా గ్లాస్ నేనే పగలగొట్టేసి సైలెంట్గా ఆడ పెట్టినా అది మా ఆవిడకి చెప్తా, నేనే ఆ గ్లాస్ పగలగొట్టానే అని చెప్పేసి. ఎందుకు అంటే అది బంగారం లాంటిది, అది ఎలా పగలగొట్టా చూసుకోవచ్చు కదా అని కోపంలో ఇసురు కొట్టినా కానీ నేనే కోపంలో పగలగొట్టా అని చెప్తా. ఒకవేళ నేను ఆ నిజాన్ని చెప్పలేదనుకో, నేను దాన్ని కవర్ చేయడానికి అబద్ధం ఆడానుకో, అది కాస్త చిన్న చిన్నది 1కి 2, 2కి 3 అలా పెద్ద అయిపోతాయి. సో అందుకని ఆ సందర్భాన్ని అనేది రానికూడదు మనం. నెక్స్ట్ ఇంకోటి చెప్పావుగా,
ఇంకంతే.
ఇప్పుడే కదా దాని గురించి చెప్పా, చెప్పేసే.
చెప్పానా? ఫ్రెండ్స్, ఇప్పుడు యూట్యూబ్‌లో బాగా వైరల్ అవుతుంది కదా! ఒకళ్ళు 10 లక్షలు పోగొట్టుకున్నాం అని చెప్పేసి పెట్టారు కదా! సో, దానికి సంబంధించింది ఆల్రెడీ నాకు ఎప్పుడో వచ్చిందనమాట. ఇలా ఇలా ఒక నెంబర్ నుంచెల్లి నాకు మెసేజ్ వచ్చింది. హాయ్ అని చెప్తే నేను ఎవరన్నా క్లయింట్ ఏమో ప్రమోషన్స్‌కి వస్తాయి కదా! సో, అలా ప్రమోషన్‌కి ఎవరన్నా చేశారేమో అని చెప్పేసి హాయ్ who is this అని పెట్టాను. తర్వాత హలో అని వాళ్ళ పేరు పెట్టేసి ఏంటో అంటే work from home job offer అని చెప్పి పర్సనల్‌లో ఉంది కానీ
అరే మళ్ళీ అది వచ్చింది పైన, పర్సనల్ లోనా, ఇప్పుడే కావాలి ఇవ్వండిరా బాబు.
ఇట్లా పర్ డేకి 1500 నుంచి 3500 రూపీస్ అలా ఇస్తాము అని చెప్తే నో not interested అన్న. అయినా కూడా నీకు ఇప్పుడు జస్ట్ ఒక రివ్యూ ఇవ్వు, 150 నేను వెంటనే ట్రాన్స్ఫర్ చేస్తాను నీకు అని చెప్పేసి ఇంకా కంటిన్యూస్గా పెడుతున్నారు. వెంటనే ఇంకా అంటే హోటల్ రివ్యూస్ ఇవ్వాలంట వాళ్ళకి. హోటల్ రివ్యూస్, వాళ్ళు చెప్పే బ్యాంక్ రివ్యూస్ అవన్నీ ఇస్తూ ఉండాలంట. రేటింగ్స్ ఇస్తూ ఉండి దానికి కింద రివ్యూ రాస్తూ ఉండాలంట. సో అలా రాస్తా అని రాయమని చెప్పేసి చెప్తే నేను వెంటనే అంతకుముందు ఆ వీడియో చూశాను. ఇంకా ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా వాళ్ళు బయటకి ఒక ఇద్దరు కపుల్ రాగానే ఇంకా చాలామంది పెడుతున్నారు అలా కంటిన్యూగా. అరే ఇంతమంది మోసపోయారా అని చెప్పేసి ఇంకా నాకు అనిపించేసి వెంటనే బ్లాక్ చేశాను, ఇది చాలా సివియర్గా ఉందని.
సో ఇలాగా
మళ్ళీ ఇవ్వాలి ఈరోజు, అది చూపించనులేండి, నేను కొంచెం కోపం వచ్చేసి పెట్టాను కానీ ఇదిగో నేను పెట్టిన కామెంట్ చూపించట్లేదు, బట్ వాళ్ళు పెట్టారు. ఇంకొక నెంబర్ నుంచి మళ్ళీ వచ్చిందనమాట నాకు. సో నాకు కోపం వచ్చేసి నేను వాళ్ళకి వేరేలా సమాధానం చెప్పానులేండి. అది చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవ్వరు ఎవరికి రూపాయి కూడా కట్టొద్దు. నేనే చెప్తున్నాను, ఎవ్వరికి రూపాయి కట్టకుండానే మనకి జాబ్ వచ్చేలా అయితే చేసుకోండి. మొన్న రికార్డ్ రైటింగ్ చెప్పావు కదా అక్క, మరి దానికి కట్టమంటున్నారంటే అది కన్సల్టెన్సీ అండి. మనకి పర్ సపోజ్ అబ్రాడ్ వెళ్ళాలనుకోండి, దానికి వేలకు వేలు కడతాము.
అరే నేను అర్థమైంది చెప్తాను. ఇది ఇప్పుడు ఎలాగా అంటే, ఇప్పుడు కొంతమంది టాపీ మేస్త్రులు ఉంటారు, మెయిన్ మేస్త్రి ఉంటాడు. ఆ మేస్త్రి ఒక 10 మందిని తీసుకుని వెళ్ళనుకో, వాళ్ళకి ఇచ్చే డైలీ కూలీలో ఒక 50 రూపాయలు తీసుకుంటాడు. ఎందుకంటే ఆ రోజు ఆయన వాళ్ళకి పని చూపించినట్టుగా. అలాగా కొన్ని జాబ్ కన్సల్టెన్సీలు ఏమవుతాయి అంటే, వాళ్ళు జాబ్ చూసినందుకు 50% ఛార్జ్ తీసుకుంటారు. ఆ రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది ఒక 1000 రూపాయలు, 1500, ఒక్కొక్కరు 2000, 3000. అలాగా ఆ కన్సల్టెన్సీ సర్వీస్ ఛార్జెస్ అనేది తీసుకుంటుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి వర్క్ తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చి, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చి, వీళ్ళు రాసిన తర్వాత ఈ వర్క్ వాళ్ళకి సబ్మిట్ చేసి, ఈ వర్క్ ఏదైతే చేస్తారో ఆ వర్క్ మొత్తానికి వీళ్ళు సర్వీస్ ఛార్జెస్ అని చెప్పేసి అమౌంట్ అనేది తీసుకుంటారు.
రెస్పాన్సిబిలిటీ అంతా వాళ్ళు తీసుకుంటారు కాబట్టి. ఇంకోటి ఫోన్ నెంబర్ చెప్పక్క అంటున్నారుగా, ఫోన్ నెంబర్లు వాళ్ళు ఎవ్వరు షేర్ చేయట్లేదు, వాళ్ళే అప్రోచ్ అవుతారంట. అంటే అందరూ రాయించుకోరు కదండి, రాయడానికి ఎక్కువ మంది ఉన్నారు, రాయించుకునే వాళ్ళు తక్కువ ఉన్నారంట. సో వర్క్ అనేది లిమిటెడ్గా ఉంటుందంట వాళ్ళకి. వాళ్ళు కావాల్సినప్పుడే వాళ్ళే కాంటాక్ట్ అవుతూ ఉన్నారు.
వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళే కాంటాక్ట్ అవుతారు.
మీరు వాళ్ళ అకౌంట్ని ఫాలో అవ్వండి, ఫాలో అయితే మీకు వాళ్ళే మీకు కాల్ చేస్తారు చూసి.
మా మెసేజ్లో మీ నెంబర్ వాళ్ళకి పెట్టారనుకో, వాళ్ళే మీకు డైరెక్ట్గా ఫోన్ చేస్తారు.
నేను ఆ అమ్మాయికి అడిగాను, అంటే మేడం అది అందరికీ అందరు చేసేది కాదు, అందరికీ ఆపర్చునిటీ వచ్చేది కాదు.
చూసుకొని ఇవ్వాలి, రాసిన వాళ్ళని కాదని చెప్పేసి
కంటిన్యూగా రాసే వాళ్ళు ఉన్నారంట. వాళ్ళకి ముందు ఇస్తారంట. వాళ్ళకి ఇచ్చాక కూడా వర్క్ ఉంది అని అంటే అప్పుడు కొత్త వాళ్ళని తీసుకుంటా ఉంటారంట. అది ఇంకా అది జెన్యున్ కాబట్టే చెప్పాను నేను. నన్ను అడుగుతున్నారు ప్రతి వీడియో కూడా కామెంట్ అది పెడుతున్నారు. నా దగ్గర కాంటాక్ట్ నెంబర్ ఏం లేదు అంటే నాతో కాంటాక్ట్లో ఉంది ఆవిడ, కాంటాక్ట్ నెంబర్ ఉంది కానీ ఆ నెంబర్లు ఎవరికి షేర్ చేయొద్దని చెప్పేసి అన్నారనమాట. అందుకే ఇవ్వట్లేదు. మీరు వాళ్ళ అకౌంట్ని ఫాలో అయ్యారనుకోండి వాళ్ళే చెప్తారు. అకౌంట్ ఏదో రాధా సంథింగ్ ఉంటుందండి, గుర్తుకు లేదు నాకు. నా దాంట్లో వీడియోస్లో ఉంటుంది, మీరు ఒకసారి చూడండి, మీకు కనపడుతుంది.
ఇన్స్టాలో చూడండి.
సో ఇదైతే జెన్యున్ అండి. నేను ఆ వీడియో తీసేద్దాం అనుకున్నాను, కానీ 1,00,000కు పైనే వెళ్ళింది ఆ వీడియో. నాకు మళ్ళీ వ్యూస్ పోతాయి కదా అని చెప్పేసి ఆ వీడియో ఉంచాను. ఎందుకంటే నాకు పర్సనల్గా చాలామంది కామెంట్ చేస్తున్నారు, అక్క చెప్పక్క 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 అని. అది అసలు విషయం. చాలామందికి జెన్యున్ అని అనిపిస్తే చేసుకోవాలనిపించింది కదా, చాలామంది పెడుతున్నారు. కానీ ఏం చేద్దాం, వాళ్ళు నెంబర్లు ఇవ్వట్లేదు. ఒకసారి ఏమైనా ట్రై చేసి మళ్ళీ చూసి మీకు ఏమైనా ఉంటే కూడా నేను వీడియోలో అప్డేట్ చేస్తానండి, ఓకేనా?
సో ఇదండి,
కానీ మెయిన్గా చెప్పొచ్చేది ఒక్కటేనండి, మా నాన్న గురించి ఆలోచించకుండా అయితే నేను అసలు లేను. మా ఆయన లేడు, ఆ మాట అనకండి, ఆ మాట నేను తీసుకోలేకపోతున్నాను.
అసలు అనద్దు అలాగా, చాలా బాధగా ఉంటుంది.
ఏ ఆడపిల్ల కూడా భర్త కన్నా ఎక్కువ, నేను చెప్తాను నేను ఒక మాట, కన్న తండ్రి తర్వాతే భర్త.
ఒక్క నిమిషం,
నాకైతే నాకు తెలిసి మా నాన్న తర్వాతే. అలా ఈ ఒక్క కామెంట్ మర్చిపోయానే, మీ నాన్న తిరుగుతున్నాడు, మీ నాన్న వచ్చాడు, మీ నాన్న చూస్తున్నాడు అని అంత చెప్తున్నావు, మరి మీ నాన్నకి నచ్చిన సంబంధం చేసుకోలేదే అని చెప్పేసి పెడతాను పెట్టారు.
అది చెప్దాను నేను.
అసలు ఏం కోపం వచ్చింది. మా నాన్న తీసుకొస్తే ఎంత బంగారమైన సంబంధం తీసుకొస్తారో అంతకు రెట్టింపే నేను తీసుకొచ్చాను ఈ విషయంలో మాత్రం.
మేమేం వాళ్ళని ఒప్పించేం చేసుకోలేదండి. వాళ్ళు కాదు కూడదు అని అడ్డం తిరగటాలు ఏమీ లేవు.
నేనేమి
ఏమొక నచ్చినోడిని తీసుకెళ్ళి ఆయనకి చెప్పారు, వాళ్ళ అమ్మకి చెప్పారు, వాళ్ళ అమ్మోళ్ళు మాట్లాడి ఓకే అని నన్ను చూసుకున్న తర్వాత ఓకే చేశారు.
బలవంతంగా నేను చేసుకుంది, వాళ్ళు వద్దంటే నేను చేసుకున్నది కాదు. వాళ్ళని ఒప్పించి వాళ్ళకి వీళ్ళకి అర్థమయ్యేలాగా చూపించి, నా వర్క్ చూపించి, ఈ సరౌండింగ్స్లో అందరితో మాట్లాడే చేశారు. ఆడపిల్ల జీవితం అంటే ఎవరైనా ఆలోచిస్తారు.
అది కాదంటే వాళ్ళ చుట్టాల వాళ్ళకి మా మామ వేరే క్యాస్ట్ ఇచ్చి చేయటానికి మా మామ చేశాడు ఒప్పుకున్నాడు అని వాళ్ళకి మా మామ అంటే పడతల్లా. మా మామకి మేము పడకుండా గిట్టకుండా ఏమీ లేవు. ఫస్ట్ నుంచి కూడా నన్ను నెగిటివ్గా చూసింది లేదు, ఏమీ లేదు. సో అదండి, ఇది మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను.
మా నాన్న తర్వాతే అండి ఏదైనా.
మీరు ఇంకా దయచేసి ఆ కామెంట్లు ఏమి
మా నాన్న గురించి ఆలోచించకుండా అస్సలు ఉండను నేను. అది నేను తీసుకోలేకపోతున్నాను. మా నాన్న అసలు బండి గురించి ఆలోచించిన టైంలోనే నేను బండి తీసుకెళ్ళి మా నాన్నకిచ్చాను, మా ఆయన బండి. సో మేము ఎప్పుడు వాడేది సెకండ్ హ్యాండ్ బండ్లేనండి. ఇప్పుడు మా ఆయన వాడేది సెకండ్ హ్యాండ్ బండే, మా బాబుకి ఇప్పించింది కూడా మేము సెకండ్ హ్యాండ్ బండే, తర్వాత తీసుకునేది కూడా సెకండ్ హ్యాండ్ బండే. మేము first hand road on road బండ్లు అయితే అసలు ఎప్పుడూ తీసుకోము. మా ఆయన ఇప్పటికి వాడే ఫోన్ కూడా సెకండ్ హ్యాండ్ ఫోన్ అండి.
అంత
నేను ఓపెన్గా చెప్తున్నానుగా, మీరు నా దగ్గర చూస్తున్నారు చూడండి ఐఫోను, అది ఒక అన్న దయ వల్ల అసలు ఈఎంఐ కూడా దొరకదు అని అంటే ఆ అన్న వల్ల మాకు ఆ ఫోన్ దొరికింది. ఆ అన్నకి నెల నెల ఈఎంఐ మేము కట్టుకుంటున్నాము. ఎందుకు ఆ ఫోన్ తీసుకోవాల్సి వచ్చింది అని అంటే వీడియోస్ క్వాలిటీ బాగుంటాయని తీసుకున్నాం, కానీ తీసుకున్న దగ్గర నుంచి అది స్టోరేజ్ కొనుక్కోవాలని పడుతుంది.
పూరింట్లో వంటలక్కకి.
ఎందుకు తీసుకున్నామని చాలా సఫర్ అవుతున్నాము. అది తీసేద్దాం ఫోన్ అంటే అడ్డికి పావుసేరు అడుగుతున్నారు. చాలా ఇదిగా ఉన్నాంలేండి. మీకు అది కనపడడానికి ఓ హై లెవెల్గా ఫోన్ కనపడుతుంది, కానీ దాని వెనక కష్టాలు చెప్పుకుంటే కానీ తెలియదు ఎవరికి. సో అది ఏమో ఇప్పుడు దీని పరంగా చెప్తున్నాను అన్న, thank you so much అన్న. ఒక నెల కుదిరినా కుదరకున్నా చెప్పినా కూడా అర్థం చేసుకొని టైం ఇస్తున్నావు కదా, చాలా హ్యాపీ అన్న. Thank you so much. ఎందుకంటే నాకు వచ్చే ఇన్కమ్ అనేది ఆ ఫోనే. ఏమో నాకు వచ్చేసిద్ది, ఇంకా ఎమోషనల్ అయిపోతా నేను. ఎవరైనా ఇది హెల్ప్ చేస్తారంటే. ఇంకోటి ఇంటి గురించి కూడా మీకు పెద్ద నిజం చెప్పాలి నేను, త్వరలో చెప్తా.
త్వరలో చెప్దాంలే, ఇప్పటికే చాలా అయిపోయింది కదా.
ఆ ఇంటి గురించి, ఇల్లు ఎలా స్టార్ట్ చేశాను ఏంటి అనేది కూడా పెద్ద రహస్యం ఉంది, అది నేను అది చెప్తాను నేను మీకు.
ఎలా ప్లాన్ చేసుకున్నారన్న దాన్ని, పెళ్ళైన 7 సంవత్సరాల్లో ఎలా కడుతున్నారు, తల్లిదండ్రి వాళ్ళ సపోర్ట్ లేదు, ఆస్తి లేదు, ఎలా కడుతున్నారు ఏంటి అని చెప్పేసి అన్నారు.
7 ఇయర్స్లోనే కట్టుకుంటున్నారు ఎలా అని అది కూడా మీకు చెప్తాను నేను.
అది కూడా మేము మీకు తర్వాత క్లియర్గా చెప్తాం, 1 by 1 చెప్తూ ఉంటాము, సరేనా?
చెప్పాలి, చెప్పుకునే రోజు వచ్చింది ఖచ్చితంగా చెప్తాను.
అలాగే మీరు ప్లాన్ చేసుకుంటారు. సరే మరి ఓకేనా? దయచేసి అందరూ అర్థం చేసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓకేనా? బాయ్. ప్రిన్స్ అమ్మని స్కూల్ నుంచి తేవాలి. బాయ్ అండి.
Bye, thank you so much.